ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ లలితా సహస్రనామము వివరణలోని 371 నామం నుంచి అయితే మనము విందాము. 371 నామము వైఖరి రూప. ఇది 5 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు వైఖరి రూపాయై నమః అని చెప్పాలి. వైఖరి రూప అంటే స్పష్టంగా వ్యక్తమైన వాక్కు అని అర్థం. మూలాధారం నుండి బయలుదేరిన పరావాక్కు అనాహతం ద్వారా ఊర్ధ్వంగా పోతూ పశ్యంతి స్థితిని దాటి మధ్యమా స్థితిలో విశుద్ధిని చేరినప్పుడు శుద్ధమై నాలుక తాలు ఓష్టములు అంటే పెదవులు, శిరస్సు, నాసికా స్థానములందు సుస్పష్ట రూపాన్ని పొంది నాలుక సహాయంతో ముఖం అంటే నోరు ద్వారా ఉచ్చరింపబడి వ్యక్తమవుతుంది. ఈ విధంగా చివరి దశలో సుస్పష్టంగా నోటి ద్వారా ఉచ్చరించబడిన వాక్కును వైఖరి స్థితిలో ఉన్న వాక్కు అంటారు. ఈ నాలుగో స్థితిలో వైఖరి వాక్కు మాత్రమే ప్రపంచానికి విదితమవుతుంది. శ్రోతలు వినగలుగుతారు. సుస్పష్టంగా ఉచ్చరింపబడి వ్యక్తమైన వాక్కు యొక్క రూపము అని ఈ నామానికి అర్థం. దీనిని బట్టి ఇంతవరకు పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి స్థితులలోని నాలుగు వాక్కుల్లో మొదటి మూడు స్థితుల్లోని వాక్కును శ్రోతలు వినలేరని, నాలుగో స్థితిలోని వైఖరి వాక్కును మాత్రమే వినగలుగుతారని అర్థము అవుతుంది. ఈ విషయము సరస్వతి సూక్తంలో కూడా చత్వారి వాక్పరిమిత పదాని తాని విదుద్బ్రాహ్మణాయే మనీషిణః గుహత్రీణి నిహిత నేంగయంతి తురీయం వాచు మనుష్య వదంతి అని చెప్పబడింది. వాక్కుకు నాలుగు స్థితులు ఉంటాయని విజ్ఞులకు తెలుస్తుంది. వీటిలో మూడు స్థితుల్లోని వాకు గుహలోనే ఉంటుంది, బయటకు రాదు. నాలుగో స్థితిలోని వాక్కునే మనుష్యులు పలుకుతూ ఉన్నారు అని పై మనము చెప్పుకున్న మంత్రానికి అర్థం అన్నమాట. అంటే వాక్ ప్రపంచం మొత్తంలో నాలుగో వంతు మాత్రమే మానవుల పైన మనం వింటూ ఉన్నాం అని వృక్షాలు పరావాక్కును, పశువులు మధ్యమ వాక్కును కూడా వినగలరు. వాక్ ప్రపంచంలో నాలుగో వంతు మాత్రమే మనుషులు వినగలరు అన్నట్లుగానే భౌతిక ప్రపంచం మొత్తంలో నాలుగో వంతు మాత్రమే మనుషులు చూడగలిగేది, మిగిలిన మూడు భాగాల లోపలే ఉంటాయి అని పురుష సూక్తంలో పాదస్య విశ్వభూతాని త్రిపాదస్య మృతం దివి అన్న వృత్తిలో జీవి కూడా మాతృగర్భంలో 9 నెలలు ఉండి అటుపైన ప్రసవింపబడి భౌతికంగా ప్రపంచంలోనికి వ్యక్తమవుతాడు. అంటే 360 డిగ్రీలు గల వృత్తం సూచించే ఒక సంవత్సరాత్మిక జీవితంలో 3 వంతులైన 270 డిగ్రీలు సూచించే 9 నెలల జీవిత చరిత్ర జీవికి గర్భంలో ఉన్నప్పుడే జరిగిపోయి మిగిలిన 9 డిగ్రీలు సూచించే 4వ వంతు భాగమైన 3 నెలల కాలం భౌతిక ప్రపంచంలో వ్యక్తమైన జీవిత చరిత్రగా జరుగుతుంది. జీవి గర్భంలో ఉన్నప్పుడు జరిగిన కాలం 9 నెలలకు సమానమైన 270 రోజులు దేవమానంలో జరుగుతాయి. కాబట్టి మనుష్యమానంలో 270 సంవత్సరాలకు సమానమవుతుంది. అలాగే బయటకు వ్యక్తమైనప్పుడు జరిగిన మిగిలిన 3 నెలలకు సమానమైన 90 రోజులు 90 సంవత్సరాల కాలానికి సమానము. ఈ 90 సంవత్సరాల జీవికి సుమారు ఆయుర్దాయముగా సమన్వయపరుచుకోవాలి. అంటే ఈ సందర్భంలో కూడా 3 వంతుల జీవిత కథ గర్భంలోనే మనం చూడని స్థితిలో జరిగిన మిగిలిన 4వ వంతు కథను మాత్రమే ప్రపంచంలో చూడడం జరుగుతుందన్నమాట. కృష్ణ చరిత్రను తెలిపే భాగవతంలో కూడా ద్వాదశ మాసాత్మక పురుషుడైన వాసుదేవుని 9 స్కందాల జీవిత కథ దేవకి గర్భంలోనే జరిగి 10వ స్కంద ఆరంభంలో భౌతిక ప్రపంచంలో కృష్ణుడు ప్రసవింపబడి మిగిలిన 3 స్కందాల జీవిత కథ భౌతిక కక్షలు జరుగుతుంది. అంటే ఈ సందర్భంలో కూడా 3 వంతుల కథ గర్భంలోనే జరిగి 4వ వంతు కథ మాత్రమే భౌతికంగా జరుగుతుందని తెలుస్తుంది కదా. 4 నెలల కాలం గర్భంలో ఉన్నప్పుడు పిండానికి ప్రతి నెలలోనూ జరిగే మార్పులకు సంబంధించిన కథలు ఆయా స్కందాల్లో చెప్పబడతాయి. ఉదాహరణ, 3వ నెలలో ఉన్న జీవికి సంఖ్యల గురించిన ప్రజ్ఞ కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగా 3వ స్కందంలో కపిలుడు దేవహూతికి సాంఖ్యమును వివరించుట అనే కథాభాగము ఉంటుంది. 10వ నెలలో జరిగే కృష్ణుని జననం దశమ స్కందంలో ఉంటుంది. భౌతిక ప్రపంచంలో ప్రతి వస్తువుని గాని వ్యక్తిని గాని నిర్దేశించడానికి ఒక ఉనికికి సంబంధించిన బిందువు దూరము లేదా ఎత్తు, వైశాల్యము, పరిమాణము ఉంటాయి. అయిన ప్రపంచంలో వ్యక్తిని గాని వస్తువుని గాని చూస్తూ ఉన్నప్పుడు పరిమాణమే కనబడుతుంది. కానీ మిగిలిన 3 అంశాల గురించి భావనలోకి రాదు. అవి నేపథ్యంలోనే ఉండిపోతాయి. పరిమాణం ఎదురుగా భాసిస్తుంది. అంటే ఈ సందర్భంలో కూడా 3 వంతుల నేపథ్యంలోనూ 4వ వంతు మాత్రమే చూడబడే స్థితిని గాను ఉందన్న మాటే కదా. వాక్కుకు సంబంధించిన 4 స్థితులను ఆధునిక మానవునికి కానీ శాస్త్రజ్ఞునికి కానీ అర్థమయ్యేలాగా చెప్పాలంటే మనం ఉదాహరణ చెప్పుకోవాలి. ఒకడు ఒక పుస్తకాన్ని చూశాడు అనుకోండి, వెంటనే ఇది ఒక పుస్తకం అని చెప్దాం అనుకున్నాడు.
ఇలా చెబుదామనుకున్న సంకల్పం ఉచ్చరింపబడి వాడి రూపంలో ఉంది. ఈ స్థితిలోని వాక్కును పరావాక్కు అంటారు. దీని సంకల్పంగా గాని ఉచ్చరించేవాడు బ్రహ్మ అంటే గాని సమన్వయపరచుకోవచ్చును. సంకల్పం కలగగానే దాన్ని ఒక భావంలోనికి మార్చుకోవడం జరుగుతుంది. భావంలోనికి మార్చబడిన వాక్కును పశ్యంతి వాక్కు అంటారు. భావంలోకి మార్చబడిన దాన్ని వ్యక్తం చేయడానికి సంకేతాలతో ఒక భాషలోకి మార్చుకోవడం జరుగుతుంది. మనసులోనే జరిగే ఈ సంకేతాల భాషా రూపంలో ఉన్న వాక్కును మధ్యమా వాక్కు అంటారు. మనసులో ఒక భాషలో ఉన్న వాక్కును భౌతికంగా నోటితో ఉచ్చరిస్తే అప్పుడు వ్యక్తమయ్యే వాక్కును వైఖరి వాక్కు అంటారు. ఈ స్థితిలో ఉన్న వాక్కును ఎదుటివారు వినగలరు. ఇంతకు పూర్వం మూడు స్థితుల్లో వాక్కును వినలేరు. ఈ నాలుగు స్థితులను వరుసగా పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్ స్థితులు అంటారు. పరాస్థితిని సంకల్పంగాను, పశ్యంతి స్థితిని భావనంగాను, మధ్యమా స్థితిని సంకేతంగాను, వైఖరి స్థితిని ఉచ్చారణగాను సమన్వయపరచుకోవచ్చును. వీటినే మనము ఆంగ్లంలో ఏమంటామంటే will, concept or import, code and utterance ఈ స్థితులను గా అర్థం చేసుకోవాలి. పురాణాల్లో ఉచ్చరించే వాడిని బ్రహ్మతోను, ఉచ్చరింపబడుతున్న దాన్ని సరస్వతితోను ప్రవాహంగాను, వారి ప్రవాహాన్ని సోహం శ్వాసతో ఉన్న హంసోగాను సంకేతిస్తారు. వారిద్దరి సంభాషణ ఈ సృష్టిగా వ్యక్తమవుతుందని చెప్తారు. ముఖం ద్వారా వ్యక్తమయ్యే ఒక పదము, రెండు పదాలు, నాలుగు పదాలు, 8 పదాలు, ఇలా అనేక అక్షరారూపంలో వ్యక్తమయ్యే వాక్కును గౌరీదేవితో పోలుస్తారు. ఈ భావననే గౌరీదేవికి సంబంధించిన మంత్రంలో గౌరీర్మి మాయ సలిలానితక్షత్యేవ పది ద్విపది స చతుష్పది అష్టాపది నవపది బహువషి బహువుషి సహస్రాక్షర పరమేహ్యోమన్ అని చెప్తారు. గౌహు అంటే వెలుగు అని అర్థం. గౌరి అంటే లోపల ఉన్న అర్థాన్ని బయటకు వెలుగుగా ఇచ్చునది అని అర్థం. వాగ్దేవిగా అమ్మవారికి సంబంధించిన ఈ నాలుగు నామాలకు ఇలా ఎన్నో రకాల సమన్వయం ఉందని గ్రహించాలి. తర్వాతది 372వ నామము భక్త మానస హంసిక. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు భక్త మానస హంసికాయే నమః అని చెప్పాలి. భక్త అంటే భక్తుల యొక్క, మానస అంటే మనసులందు విహరించు, హంసిక అంటే ఆడు హంస అని అర్థం. మానస అంటే మనస్సు లేదా మానస సరోవరం. భక్తులు అమ్మవారి ధ్యానంలో ఉన్నప్పుడు వాళ్ళ మనసులనే సరోవరాలు అమ్మవారు ఆడు హంసలాగా విహరిస్తుందిట. మనస్సు సంచలంగా కాకుండా స్థిరంగా ఉంటే అది మానస సరోవరం అవుతుంది.
అప్పుడు ఆ మనసుల్లో నిలిచిన శ్వాస హంస అవుతుంది. అది యోగాభ్యాసంలో ఒక స్థితి. ఒక్కొక్కప్పుడు ఈ స్థితిలో మన ప్రమేయం లేకుండానే శ్వాస తాత్కాలికంగా నిలుస్తుంది. మన ప్రమేయం ఉండి శ్వాస ఆగడాన్ని శ్వాస నిలుపుట అనాలి కానీ శ్వాస నిలుచుట అనకూడదు. ఈ రెండింటికి భేదం ఉంది. శ్వాస నిలుచుట అంటే స్టేషన్లో రైలు ఆగడం లాంటిది. శ్వాస నిలుపుట అంటే దొంగలు రైలు ఆపడం లాంటిది. ఇలా శ్వాస నిలిచిన స్థితిలో ద్రష్ట, దృష్టి, దృశ్యం లేదా జ్ఞానము, జ్ఞేయం, జ్ఞాత ఏకమై ఉంటాయి. భక్తుల యొక్క మనస్సరస్సులో ఆడుహంసలాగా విహరించునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 373 నామం కామేశ్వర ప్రాణనాడి. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు కామేశ్వర ప్రాణనాడ్యై నమః అని చెప్పాలి. కామేశ్వర అంటే శివుని ప్రాణనాడి అంటే ప్రాణనాడి స్వరూపిణి. నరాలు రాగి తీగ లాంటివి, వాటి గుండా విద్యుత్ ప్రవహిస్తేను ప్రవహించకపోతేను ఉండే తేడా దేని వల్ల అయితే వస్తుందో దానిలాంటి నాడి అనాలి. శవానికి నరాలు ఉంటాయి కానీ నాడీ మండలం పనిచేయదు. కాబట్టి నాడీ మండలం సూక్ష్మమైందే కానీ స్థూలమైన పదార్థంతో చేయబడి ఉండదు. ఈ తర్వాత ఈ నాడులు అయస్కాంత బలరేఖలు లాంటివి అన్నమాట. సృష్టికి ఉన్ముఖంగా పరావాకు బయలుదేరితే అది వచ్చే త్రోవను కామేశ్వర ప్రాణనాడి అని వచ్చును. ఈ నాడి లేకపోతే శివుడు శవమవుతాడు, కదలేడని, సృష్టి ప్రభవింపలేడని ఆదిశంకరులు సౌందర్యలహరిలో మొదటి శ్లోకంలో అంటారు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తి ప్రభవితం నచేదేవం దేవ నకలు కుశల స్పందితమపి అతస్త్వామారాధ్యం హరిహర విరించాది విరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఈ కామేశ్వర పురాణానికి సంబంధించిన పరావాక్యే తైతరీయంలో శోకామాయత బహుశ్యాం ప్రజాయేతి అని చెప్పబడింది. కామేశ్వరుని ప్రణాళికకు ప్రాణనాడి అతి ముఖ్యమైనది వల్లే ఉండునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 374 నామం కృతజ్ఞ. ఇది 3 అక్షరాల నామం. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు కృతజ్ఞాయే నమః అని చెప్పాలి. కృతజ్ఞ అంటే చేయబడే పనులన్నీ తెలిసినది అని అర్థం. ఎప్పుడు ఎవరు ఏ పని ఎలా చేశారో చేస్తున్నారో అన్నీ తెలిసినది అంటే ప్రాణులు చేసే పాపపుణ్యాల్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేది. ఇందుకు అమ్మవారికి కొంతమంది నమ్మకంగా పనిచేసే సాక్షులు ఉన్నారు. వాళ్ళని గురించి సూర్యస్యోమాయ కాలో మహాభూతాని పంచశ ఏతేషు శుభాశుభస్యేహ కర్మణో నవసాక్షిణః అనే శ్లోకం వివరిస్తుంది. సూర్యచంద్ర యమకాల పంచభూతాలు అనే 9 మంది సాక్షుల ద్వారా ఎప్పటికప్పుడు ప్రాణులు చేసే మానసిక శారీరక దుష్కృత్య సుకృత్యాలన్నీ తెలుస్తాయి అని మనం చెప్పుకున్న శ్లోకానికి అర్థం అనమాట. ఈ అర్థంలో అమ్మవారు కృతజ్ఞ. ఎవరు ఏ విధంగా అర్చించినా వారు చేసిన పనులన్నీ బట్టి, చేసిన వారి ఉద్దేశాలను బట్టి, వారికి అవసరమయ్యే వాటిని అవసరమైన సమయాల్లో సమకూర్చడంలో మరుపు లేకుండా గుర్తు పెట్టుకునేది కాబట్టి అమ్మవారు కృతజ్ఞ. అందరూ చేయు అన్ని విధములైన కృత్యములను గుర్తు తెలిసినది అని అర్థం. చేసిన పనిని బట్టి ప్రతిఫలమును సమకూర్చున్నది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత 375 నామం కామపూజిత. ఇది 5 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు కామపూజితాయే నమః అని చెప్పాలి. కామ అంటే కామునిచి, పూజిత అంటే పూజింపబడినది అని అర్థం. కాముడు అంటే శివుడు, మన్మథుడు కోరికలు కలవాడు అని 3 రకాల అర్థాలు ఉన్నాయి. కామేశ్వరుడు జగజ్జననిని పూజించి తన జగత్ సృష్టి కార్యక్రమాన్ని ప్రారంభించాడు కాబట్టి అమ్మవారు కామపూజిత. పిల్లవాడైన శరీరం లేకపోయినా మన్మథుడైన కాముడు అమ్మవారిని ఆరాధించి ఆమె అనుగ్రహాన్ని పొంది ముల్లోక వాసులను కూడా జయించగల సామర్థ్యాన్ని పొందాడు. హిమగిరి సుతే కామపి కృపాం అపాంగాతే లద్వా జగది మనంగో విజయతే. సౌందర్యలహరిలో ఆదిశంకర్లు చెప్పి ఉన్నారు ఈ శ్లోకం అన్నమాట. అందుచేత అమ్మవారు కామపూజిత. కోరికలు కలవారి కాము అంటారు. వారందరూ కామ కోరికలు తీరడం కోసం అమ్మవారిని పూజిస్తారు. అందుచేత అమ్మవారు కామపూజిత. శివునిచే పూజింపబడినది అని, మన్మధునిచే పూజించబడినదని, కోరికలు గలవారిచే పూజింపబడినది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 376 నామము శృంగారస సంపూర్ణ. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు శృంగార రస సంపూర్ణ ఏ నమః అని చెప్పాలి. శృంగా ప్లస్ ఆరా ప్లస్ రస, శృంగారస. శీర్షములతోను కోణములతో చేతను నవరసాది నామముల చేతను సంపూర్ణ అంటే నిండుగా ఉన్నది అని అర్థం. శృంగము అంటే కొమ్ము, కోణము లేదా శీర్షము, ఆర అంటే కోణము లేదా మూల లేదా దళ రస అంటే నవరస సంబంధమైన వాటితో, సంపూర్ణ అంటే సంపూర్ణత్వము చెల్లునది అని. శ్రీచక్రము శీర్షాలు, త్రిభుజాలు, కోణాలు, ఆవరణాలు వాటి వాటి మధ్య ఉండే శృంగారసాది దేవలతో నిండుగా ఉంటుంది. శ్రీచక్రంలో నవావరణాల వద్ద ఉండే నవరసాది దేవతా నామాలు ప్రథమ భాగంలో మనం విన్నాం. శృంగారసం రసాలకు రాజు వంటిది. అంటే శృంగారసం వల్ల వచ్చే ఆనందం అంతటిదన్నమాట. అందుకే ఈ శృంగారసాన్ని బ్రహ్మానందముతో సమతూగగలదానిగా చెప్తారు. కాబట్టి అట్టి బ్రహ్మానందంతో ఎల్లప్పుడూ నిండి ఉండునది అని ఇంకొక అర్థం చెప్పుకోవచ్చును. కోణ దళ నవారణ రసదేవత.
సమన్వితమైన శ్రీచక్ర సంపూర్ణ స్వరూపం బ్రహ్మానందంతో నిండి ఉండునదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 377 నామము జయ. ఇది 2 అక్షరాలు. ఈ నామం తమకు నమస్కరించేటప్పుడు జయాయై నమః అని చెప్పాలి. జయ అంటే జయస్వరూపిణి. అమ్మవారికి అన్నింటిలోనూ జయమే గాని అపజయము లేదు. చివరకు మృత్యువును కూడా జయించినది అమ్మవారు. తనపై తనకు ఆధిపత్యమును సంపాదిస్తే అటుపైన ఇతరులపైన కూడా ఆధిపత్యం వహిస్తుంది. వీటిని విజయము జయము అంటారు. అమ్మవారికి 2 ఉన్నాయి. ఇంతకు పూర్వం వచ్చిన విజయనామంలో వివరణ మనం విన్నాం. తనను అర్చించిన వారికి జయాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి అమ్మవారు జయ. అపజయము లేనిది అని, అర్చించిన వారికి జయాన్ని ప్రసాదించున్నది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. ఈ జయ అనే అమ్మవారు ఈ శ్రీచక్రంలోను మనలోను ఉండే స్థానాలు రాబోయే మనము చెప్పుకుందాము. మూడు నామాలు వస్తే చెప్పుకుందాం. తర్వాత నామము 378 నామము జాలంధర స్థిత. ఇది 6 అక్షరాల నామము. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు జాలంధర స్థితాయే నమః అని చెప్పాలి. జాలంధర అంటే జాలంధర సూచిత, స్థిత అంటే స్థానమునున్నది అని అర్థం. శ్రీచక్రంలోని వసుకోణ దశార్యుగ్మ మన్వాశ్రముల సమూహానికి జాలంధర పీఠం అనే సంకేతం ఉంది. ఇది మనలో అనాహత చక్రస్థానంలో ఉంటుంది. ఇక్కడ ఉండే అమ్మవారిని జాలంధర స్థిత అంటారు. తర్వాతది 379 నామము ఓఢ్యాన పీఠ నిలయ. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఓఢ్యాన పీఠ నిలయ అయి నమః అని చెప్పాలి. ఓఢ్యాన అంటే ఓఢ్యాన పీఠ అంటే ఓఢ్యాన పీఠమునందు, నిలయ అంటే ఉన్నది అని అర్థం. శ్రీచక్రంలోని కేంద్రం వద్ద గల త్రిభుజాన్ని ఓఢ్యాన పీఠ స్థానము అంటారు. ఇది మనలో ఆజ్ఞాచక్ర స్థానంలో ఉంటుంది. ఇక్కడ ఉండే అమ్మవారిని ఓఢ్యాన పీఠ నిలయ అంటారు. ఎడమ కాలు ఎడమ చంకలో బిగించి కుడికాలు జాపి కూర్చునే స్థితిని ఎడమ మోకాలు ఎడమ చంకలో బిగించి కుడికాలు చాపి కూర్చునే స్థితిని ఓఢ్యాన బంధము అంటారు. ఇది యోగి వేమన కూర్చునే స్థితి దగ్గరగా ఉంటుందన్నమాట. తర్వాతది 380వ నామము బిందు మండల వాసిని. ఇది 8 అక్షరాలము. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు బిందు మండల వాసిన్యై నమః అని చెప్పాలి. బిందు మండల అంటే బిందువును పరివేష్టించి 3 స్థానము అని అర్థం. ఆ బిందును పరివేష్టించి ఎండు స్థానము అని అర్థం. వాసిని అంటే వసించినది అని అర్థం. శ్రీచక్రంలోని కేంద్రగతమైన బిందువు సర్వానందములకు, సర్వచక్రాలకు, మాతృకావర్ణాలకు కారణస్వరూపం. ఇక్కడ వసించే అమ్మవారిని బిందు మండల వాసిని అంటారు. మనలో బ్రహ్మరంధ్రానికి క్రిందుగా ఉండే చంద్రమండలాన్నే బిందు మండలం అంటారు. అక్కడ ఉండే అమ్మవారినే బిందు మండల వాసిని అంటారు. జాలంధర, ఓఢ్యానపేట, బిందు మండల వాసిని సూచించే స్థానాలు వరుసగా ప్రేమకు, జ్ఞానానికి, ఆనందానికి నిలయాలు. ఇవి హృదయము, భూమధ్యము, బ్రహ్మారంధ్ర ప్రాంతాలు. వీటిని సత్ చిత్ ఆనంద స్థితులుగా సమన్వయ పరచుకోవచ్చును. ఈ విధంగా శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని 380వ నామం వరకు మన వివరణ అయితే విని ఉన్నాం కదా. తర్వాత 381 నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉందని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.